డ్రైవర్ మిత్రులందరికీ కూడా నమస్తే అన్న, నా పేరు మహేష్ అన్న. ఒక్కసారి ఈ కిరాయి చూడండి, మూడు వేల ఇరవై ఒక్క రూపాయి కిరాయి వచ్చింది. వెలిమినేడు చౌటుప్పల్ దగ్గర ఉంటుంది ఇది. ఈ నుంచి వంద కిలోమీటర్లు వస్తుంది. పికప్ నుండి వంద కిలోమీటర్లు. ఈ పికప్ పాయింట్ కాకుండా వంద కిలోమీటర్లు ఉంటుంది అన్న. ఆ వంద కిలోమీటర్లకి మన బండి పోనీకే ఏడు వందల రూపాయలు డీజిల్ అవుతుంది. మళ్ళీ అక్కడ నుండి ఒక్క కిరాయి దొరకదు మీకు. మళ్ళీ మీరు సిటీలోకి వస్తేనే ఏదైనా దొరకవచ్చు తప్ప, లేదంటే అప్పటి వరకు మీకు దొరకదు. ఏడేడు పద్నాలుగు వందల రూపాయలు, వంద వంద రెండు వందల కిలోమీటర్లు కాబట్టి పద్నాలుగు వందలు. టోల్గేట్ ఎనభై ఎనభై రూపాయలు, నూట అరవై రూపాయలు, ఫుడ్ ఒక వంద రూపాయలు, మూడు వందల అరవై రూపాయలు వన్ కమిషన్ పోతుంది. ఏ విధంగా పోవాలి ఈ కిరాయి? రెండు వేల ఇరవై రూపాయలు, రెండు వేల చిల్లర దాకా వాళ్ళకి పోతుంది. ఈ ఖర్చులే పోతున్నాయి, రెండు వేల రూపాయలు ఖర్చులే పోతున్నాయి. వెయ్యి రూపాయలు మిగులుతుంది అనుకో. ఆ వెయ్యి రూపాయల ఫుడ్ ఇవన్నీ తీసేసినాం. ఇక వెయ్యి రూపాయల కోసం ఇంత దూరం పోతే ఏమొస్తుంది మనకి? ఈ హౌస్ స్టేషన్ కిరాయిలు ఏంది, ఏ విధంగా ఉన్నది? మన టైర్ అరుగుదల, మనకు కూడా పైసలు తీయాలి కదా, మన జీతం కూడా తీసుకోవాలి కదా, బండి ఈఎంఐ తీయాలి కదా, ఇవన్నీ ఉన్నాయి. అలాంటప్పుడు ఇలాంటి కిరాయిలన్నీ మనం ఏమందాం చెప్పండి, కొంచెం కామెంట్ రూపంలో పెట్టండి.